Audio Jungle.
ప్రధాన పక్షానికి కానీ జాతీయ పార్టీలకు కానీ మేము మేలుకుంటున్నాం. చాలా బాధ్యతతో ఉన్నాం. ప్రజలు కడుపు మండి ఉన్నారు. యువత ఆకలితో ఉంది. గంటకు ఒక మాట, గడికి ఒక మాట, గడియకు ఒక మాట మాట్లాడి మాట్లాడి మేనిఫెస్టోలో చెప్పిన మాటలు పాటించకుండా, పార్లమెంట్లో ఇచ్చిన మాటలు పట్టించుకోకుండా మీ ఇష్టానికి చేసుకుని మేము అధికారంలో కూర్చున్నాం, మేము ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, మేము ఏదైనా చేసుకుని వెళ్ళిపోతామంటే చోద్యం చూసుకోవడానికి లేని ప్రజలు భారత ప్రజాస్వామ్యంలో రోడ్ల మీదకి వచ్చి చొక్కా పట్టుకుని నిలదీస్తాం అని చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. ఇది ఓట్ల కోసము వీటి కోసం కాదు, ఆవేదనతో. ఒక ఆర్థర్ కాటన్ దొర, ఎక్కడో బ్రిటిష్ వ్యక్తి దేశం కాని దేశంకి వచ్చి గుర్రం మీద గోదావరి జిల్లాలంతా తిరిగి పారుతూ ఒకవైపు నీళ్లు పోతా ఉంటే సముద్రంలో కలిసిపోతా ఉంటే, ఇంకోవైపు ప్రజలు క్షామంతో ఉంటే, క్షామంతో కరువు కాటకాలతో ఉంటే, సరైన తిండి లేదు, నీళ్లు వృధా పోతున్నాయని చెప్పి బ్యారేజ్ కట్టి, బ్రిడ్జిలు కట్టి నీళ్లు మళ్లించి సస్యశ్యామలం అంటే చేశారు. ఆయన కట్టిన బ్రిడ్జి 5.5 లక్షల మంది దాటడానికి పనికొస్తుంది. ఎప్పుడు 1854లో కట్టిన బ్రిడ్జి, అప్పటిది అంత బలంగా ఉంది. రేపు పోలవరం కూడా అలాగే ఉండాలని కోరుకుందాం. అది సర్ ఆర్థర్ కాటన్ కట్టినంత బలంగా ఉంటుంది, అంత మనసుతో కడితే ఉంటుంది పోలవరం కూడా. అంత మనసుతో కట్టారని లేదో, ఎందుకంటే Arthur Cotton, sir Arthur Cotton British జాతీయుడు, క్రిస్టియన్ మతస్థుడు. తూర్పు గోదావరి గొప్పతనం నాకు ఎక్కడ అనిపిస్తుంటే కులాలకి మతాలకి అతీతంగా సర్ ఆర్థర్ కాటన్ ని గుండెల్లో పెట్టుకుని దేవుడు చేసుకున్నారు ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఇచ్చినందుకు. మరి నిజంగా పోలవరం ప్రాజెక్ట్ గొప్పదే అయితే రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు కూడా సర్ ఆర్థర్ కాటన్లో పెట్టుకున్నారు. కానీ సమస్య ఏంటంటే సర్ ఆర్థర్ కాటన్ కాంట్రాక్ట్లు తీసుకోలేదు, సర్ ఆర్థర్ కాటన్ బడ్జెట్లు మార్చలేదు, ఆయన పనిచేసి వెళ్ళిపోయాడు. సడన్ గా ప్రాజెక్ట్ కట్టి ఆర్థర్ కాటన్లో పెద్ద పెద్ద టవర్లు కొనలా, మన కేవీ రావు గారు లాగా కాలిఫోర్నియాలో ద్రాక్ష తోటలు కొనలా. సర్ ఆర్థర్ కాటన్ ఉన్న ఆస్తులు వదులుకుని వెళ్ళిపోయాడు. చాలా చిన్న జీవితం, ఆయన చిన్నపాటి ఇల్లు.
కానీ మన వాళ్ళు కాంట్రాక్ట్లు, పోలవరం కాంట్రాక్ట్లు కడితే సడన్గా అప్పుడు దాకా ఒక కొంత సంపద ఉండేది, ఆస్తి సడన్గా ఎక్కువైపోతుంది అందరికీ. ఫ్లైట్లు కొనుక్కోవచ్చు, అవి కొనుక్కోవచ్చు, పొలాలు కొనుక్కోవచ్చు, వేల ఎకరాలు కొనుక్కోవచ్చు. సో నిజంగా పోలవరం ప్రాజెక్టు కూడా మన ధవళేశ్వరం అంత బలంగా ఉండాలని కోరుకుంటున్నాను, అంత మనసుతో కట్టాలని కోరుకుంటున్నాను. చూద్దాం. సో అలాంటి ధవళేశ్వరం నుంచి సర్ ఆర్థర్ కాటన్ తిరిగిన ప్రాంతంలో నుంచి మనకు తూర్పుగోదావరి మనకి స్వాగతం పలకటం, janasena నాయకులు ముందుకు వచ్చిన janasena నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, మారుమూల లక్షలాది మంది తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా చేతులెత్తి మీ అందరికీ ధన్యవాదాలు. నాకు ఎందుకు పొలిటికల్ వచ్చానంటే మీ అందరూ చాలా అడుగుద్ది, మా అమ్మ అడుగుద్ది. నేను చిన్నప్పుడు కూడా పంచి కట్టేవాడిని కాదు. నాకు దాదాపు 9వ 10వ తరగతి దాకా మా అమ్మ నాకు ప్యాంట్లు కొనిచ్చేది కాదు. ఎందుకంటే చిన్నోడు నీకు ప్యాంట్లు అంటారు, ఎందుకంటే డబ్బులు ఎక్కువ అని చెప్పదు, ఆ మాట చెప్పలేక. సరే పోనీ నాన్న పంచి కట్టుకుంటానంటే నీకంటే అంత పెద్దోడు ఏంటి పంచి కట్టుకోవడానికి, పంచి కట్టుకునేది, నిక్కర్లు వేసుకుని తిరిగేవాడు. కానీ నాకు మన వ్యవస్థ, మన జాతి, మన సంస్కృతి, నేను ఎందుకు పంచి కట్టానంటే నేను తెలుగువాడని చెప్పడానికి, తెలుగు జాతి మీద ఆత్మగౌరవం ఉందని చెప్పడానికి. తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ప్యాంట్లు షర్ట్లు వేసుకుని వేసుకోవచ్చు, కానీ నేను ఒక పార్టీని నడిపిస్తున్నాను. ఒక పార్టీని నడిపించేవాడిని నేను ఎందుకు పంచి కడుతున్నానంటే, అడ్డ పంచి కట్టకుండా మామూలు తెలుగు పంచే దోవతింది కడతానంటే నేను తెలుగు అని చెప్పుకోవడానికి గర్వంగా కడతాను. తెలుగు జాతి చెందిన వాడిని కావాలని గర్వంగా చెప్పుకోవడానికి, నా జాతిని నేను అర్థం చేసుకుంటాను, నాకు నేను గౌరవించుకుంటానే, దేశ సమగ్రతకి, దేశ జాతీయ సమైక్యతకి భాగంగానే గౌరవిస్తూనే నా తెలుగు జాతి నేను గౌరవించుకోవడానికి నేను పంచికట్టు కట్టాను. ఇది మిగతా అవసరమైనప్పుడు వేస్తాం, వెస్ట్రన్ వేర్ మనకి అవసరమైనప్పుడు మిగతా బట్టలు వేసుకుంటాం. కానీ సగటు నా జీవితం అంతా నిన్నే మా చెప్తా ఉన్నా, నువ్వు మెంటలీ నన్ను ఇలా చూడడానికి ప్రిపేర్ అవ్వమను, నేను పంచ కనిపిస్తాను ఇప్పుడు నీకని చెప్పాను మా అమ్మకి. అంటే ఇది అందరూ చూసే వ్యక్తి అతను పాటిస్తే పంచికట్టుకు అందం వస్తుంది, పంచికట్టు గౌరవం వస్తుంది. అందుకని నేను కట్టుకున్నాను. అలాగే ఇది మన మూలాది.
ఎందుకంటే గోదావరి జిల్లాల మీద అందరికీ ఒకలాంటి ఇష్టం ఉంటుంది. అలాగే ఇలాంటి ప్రాంతం మాకు ఎందుకు లేదు అని చెప్పి చిన్నపాటి కోపం కూడా ఉంటుంది. అది నేను తెలంగాణలో బాగా చూసేవాడు. మీకేంటంటే గోదావరి జిల్లాలో పచ్చగా ఉంటుంది, ఎటు చూసిన నదులు అని. అలాంటి గోదావరి జిల్లాలో ఎటు చూసిన ఈ రోజు మనకి ఆక్వా ఫుడ్ పార్క్ అని, ఆక్వా కల్చర్ అని చెప్పి పొల్యూషన్, ఎటు చూసినా పర్యావరణం ధ్వంసం అయిపోతుంది. నేను అడిగాను నిన్న సభలో చెప్పాను, జర్నలిస్టులు అడుగుతూ ఉన్నాను, మీరు ఎందుకు గోదావరి జిల్లాలో ఎక్కువ రోజులు ఉన్నారు పశ్చిమ గోదావరిలో అంటే, నా మూల ప్రాంతం ఇది. అలాగే ఇందాక మన రాజోల దగ్గర అది ఏదో లంక పేరు మర్చిపోయాను, బోర్డు లంక కాదు కాదు, గుడివాళ్ళంక, గుడిమల్లంక, గుడిమల్లంక. ఆ గుడిమల్లంకకి మా నాన్న చెప్పేవాళ్ళు, ఆ గుడిమల్లంకకి మా ముత్తాత పేరు ఆదినారాయణ, ఆయన మున్సిపల్గా చేశారంట. దానికి వాళ్ళు పశ్చిమ గోదావరి తర్వాత గోదావరి, ఉభయ గోదావరి జిల్లా వెళ్ళిపోయి నాకు ఈ మూలాలు తెలియవని చెప్పాను మొన్న జర్నలిస్ట్కి. అంటే నా మూలాలు ఇక్కడ ఉన్నాయని తెలుసు, కానీ తెలంగాణలో పెరిగాను, తమిళనాడులో పెరిగాను, నెల్లూరు, ప్రకాశం అన్ని ఊళ్ళు తిరిగాను. నా మూలాలు ఉన్న గోదావరి జిల్లాలో నాకు తెలియవు. అందుకని మరి పశ్చిమ గోదావరిలో ఒక 35-40 రోజులు ఉన్నా కానీ, ఇక్కడ ఒక నెల రోజుల పైన ఉన్నా కానీ ఉండాలి. ఎందుకు అనుకుంటున్నానంటే నా మూలాలు నేను అర్థం చేసుకోవడానికి, నా మూలాలు నేను గౌరవించుకోవడానికి, నాకు ఏదైతే నా పునాదులు వేసిందో నా తల్లిదండ్రుల ద్వారా, నా తండ్రి ద్వారా పునాదులు నేను గౌరవించుకోవడానికి. అందుకు నేను ఈ మీతోటి ఈ కవాతు ద్వారా అడుగుపెట్టి నేను వచ్చే నెల రోజులు మన సంపూర్ణంగా ప్రతి నియోజకవర్గం ప్రతి సమస్యని క్షుణ్ణంగా వెళ్దాం, చాలా మైక్రో లెవెల్ అర్థం చేసుకుందాం. అవగాహన కావాలి, మట్టి శక్తిని అవగాహన చేసుకుందాం, రైతు కష్టాన్ని అర్థం చేసుకుందాం, రైతు కూలీ పడే కష్టాన్ని అర్థం చేసుకుందాం. అవకాశాన్ని నాకు మీ అందరూ మీ మీ సహకారాలతో కల్పించండి. నేను కొత్తగా తూర్పుగోదావరికి ఏం చేస్తానని చెప్పను, ఉన్న గోదావరిని కాపాడుకుందాం ఖచ్చితంగా. ఉన్న గోదావరిని కాపాడుకుంటే చాలు. మన సర్దార్ ఆర్థర్ కాటన్కి మహాపూజ చేసినాడు. ఆయన ఎన్ని కలలు కని వెళ్ళిపోయాడు మనిషి.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.